Hi to all అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, మీరు ఈ వీడియో చూసే టైంకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను దీంట్లో కింద నెంబర్ పెట్టడం అనేది జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 ఎనర్జీ తీసి తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వచ్చేసి 6 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ కార్డ్ వచ్చేసి 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డ్ వచ్చేసి the empress energy వచ్చిందండి. నైన్త్ కార్డ్ వచ్చేసి the pool card వచ్చింది. 10th energy వచ్చేసి the hermit energy వచ్చింది. అంటే మీ పర్సను మీ పట్ల చాలా లవబుల్గా ఒక పూల్ లాగా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారండి. విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ రావడం అనేది జరిగింది. అంటే వారు మీకు జస్టిస్ అనేది చేయాలని కూడా ఆ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. అంటే గతంలో మీకు ఆ పర్సన్ ద్రోహం చేసి ఉండొచ్చు, మీకు ఇంజస్టిస్ అనేది జరగవచ్చు. కానీ ఇప్పుడు మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మాత్రం మీ పట్ల చాలా పాజిటివ్గా ఉన్నాయి. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను చాలా సంతోషంగా మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి. అది ఎలా ఉండాలంటే ఇప్పుడిప్పుడే ఉద్భవిస్తున్నట్టుగా, అంటే భూమి మీదకి ఒక జీవ అనేది ఉద్భవించినప్పుడు అది సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా మనం రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి కూడా అలాగే కొత్త ప్రపంచాన్ని చూస్తూ ఉన్నట్టుగా ఉండాలి. మీ యొక్క ఇద్దరి కలయిక అనేది ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. 9 of cups energy first energy. Second one వచ్చేసి 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూస్తూ ఉన్నారన్నమాట. అంటే తను అనుకున్నది జరుగుతుందా లేదా అనేసి దూరంగా ఉండి కూడా మిమ్మల్ని ఆ వ్యక్తి కూడా అబ్జర్వ్ చేయడము, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని కూడా ఆ వ్యక్తి అయితే చూస్తూ పసిగడుతూ ఉన్నారు. తనకి కొన్ని భయాలు అనేటివి కూడా ఉన్నాయి. భయాల వల్ల కూడా తను ఆగిపోతూ ఉన్నారు. ఇంట్రెస్ట్ అయితే ఉంది, మీ పట్ల విపరీతంగా ప్రేమిస్తున్నారు. ఇక్కడ చూడబోతే 10 ఆఫ్ కప్స్, మీ యొక్క పిల్ల పాపలతోటి, అంటే మ్యారీడ్ కపుల్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు సింగిల్ పేరెంట్ అయినా లేదా మీ పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్నా ఎవరి దగ్గర ఉన్నా మీరైతే హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి సంతోషంగా ఉండాలని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. గతంలో లాగా వారి ఇంటెన్షన్స్ అయితే లేవు, మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయండి. అలాగే 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి కొంచెం కన్నింగ్నెస్ అనేది ఉంటుంది, మనీ మైండెడ్ థింకింగ్, కొంచెం ఇతరులను చీటింగ్ కూడా చేస్తారు డబ్బు విషయంలో. మీకు కూడా ఆ వ్యక్తి డబ్బు విషయంలోనే ఆ పర్సన్ అయితే ద్రోహం చేయడం అనేది అయితే జరిగింది. మీ వ్యక్తి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చండి. అలాగే 6 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, అంటే తను అనుకున్న డబ్బు సంపాదన అనేది తను అనుకున్న గమ్యాన్ని రీచ్ కావడానికి మీతోటి ఉంటే కాలేను అని తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది కూడా జరిగింది. అంటే మీ దగ్గర ఉంటే చాలా తక్కువ అనే లో మనీ అనేది ఉంటుంది. అదే థర్డ్ పార్టీస్ దగ్గర వెళ్ళామనుకోండి, ఒక కుప్పలాగా ఒక రాశిలాగా ఉంటుంది. అంటే మనకు స్మాల్ దానికి చాలా పెద్ద వాటికి తేడా అనేది ఉంటుంది. అంటే మీరు డైలీ డైలీ ఏదైనా జాబ్ చేసుకునే వాళ్ళు అయి ఉండొచ్చు, మీ యొక్క శాలరీ తక్కువ అయి ఉండొచ్చు, మీరు మనీ మేకింగ్లో ఉన్నా కూడా తను ఏంటంటే థర్డ్ పార్టీస్ దగ్గర ఇప్పుడు మీరు వెయ్యిళ్ళల్లో సంపాదిస్తే తను ఒక 1,00,000 రూపాయలు అలా సంపాదించవచ్చు మంత్లీ. అలాంటి ఇన్కమ్ సోర్సెస్ అనేవి తన థర్డ్ పార్టీ దగ్గర చూడడం, వారి యొక్క మనీ కోసం కూడా తను మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయడం అనేది జరిగింది. నేను ఇలా థింకింగ్ చేశాను, నేను రాంగ్ వేలా ఆలోచించాను అని కూడా మీ పర్సన్ ఇప్పుడు తన లోపల తను కొంచెం ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి చూడడం అయితే జరిగింది. తను అందువల్లనే మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, విక్టరీ అనేది మీ వైఫ్గానే ఉండాలి అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. అలాగే 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఆలోచిస్తూ ఉన్నారు, అంటే మిమ్మల్ని దీర్ఘంగా చూస్తూ ఉన్నారు. తను మీ లైఫ్లోకి వస్తే సక్సెస్ అవుతానా లేదా, పరిస్థితులు అనేటివి మళ్ళీ ఏమైనా తనకి రివర్స్ అవుతాయా అనే విధంగా కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ వ్యక్తి కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఇక్కడ కనబడడం అయితే జరుగుతుంది. తనకు ఎప్పుడు ప్రశాంతత అనేది కోరుకుంటున్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, బట్ అక్కడ హ్యాపీ లైఫ్ అనేది చూడలేదు, మిస్ అయ్యారు. ఇప్పుడు తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఒంటరిగా కూర్చొని ఉంటున్నారు, ఎవరితోటి స్పెండ్ చేయడం లేదు. తనకి కొత్త లైఫ్ అనేది కావాలి. అంటే ఏంటంటే మనం ధనస్సు మనం ఆకాశంలోకి దాన్ని వేస్తే దానికి మనకు ఒక ఆహ్లాదం అనేది వస్తుంది. అలాంటి విజయం, అదంటే విజయం సాధించిన దానికి మనం సింబాలిక్గా తీసుకుంటామండి ధనస్సుని. అలాంటిది కావాలని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు.
ఎంప్రెస్ అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ కొందరు ఏంటంటే న్యూ కపుల్ దూరం అయి ఉంటారు కదా, లేదా లవర్స్ అయినా మ్యారేజ్ చేసుకుంటాము మేము మా పర్సన్ అనుకునే వాళ్ళు, మీరైతే మీ వ్యక్తి దగ్గరికి వెళ్ళగానే మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. మీ వ్యక్తి మిమ్మల్ని మీ లోపల ఒక అమ్మ ప్రేమని, జెన్యునిటీని, ప్యూర్ లవ్ని చూస్తున్నారు. అంటే తను మీ దగ్గర తప్ప ఇంకెక్కడ చూడలేదు, అది తనకి ఎక్కడ కూడా దొరకడం లేదు. మనకు ప్రకృతి నుంచి ప్రతి ఒక్కటి లభించడం అనేది జరుగుతుందండి. మనం తినే ఆహారం నుంచి తాగే నీరు, పీల్చే గాలి అన్నీ కూడా మనకు నేచర్ నుంచి వస్తాయి. అలాంటివి మిళితమైన గుణాలైన ప్రేమ అయినా మీ నుంచి మీ పర్సన్కి వెళ్తుంది. మీరు అన్నీ అమ్మలాగా తనని ఒక కేర్ కిడ్ని ఎలా చూసుకుంటుందో మీరు తనని అలా చూసుకోవడం అనేది జరిగింది. బట్ తనే మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మీకు దూరం కావడం అనేది జరిగిందని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. పూల్ కార్డ్ వచ్చింది అంటే విపరీతంగా ప్రేమిస్తున్నారు, ఎనలేని అట్రాక్షన్ మీ పట్ల ఉంది. మీరు చూసిన పర్సన్ ఓల్డ్ పర్సన్ కాదు, ఎందుకంటే తను మీకు బయటికి యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉండొచ్చు, కానీ తను మీతోటి కలవాలి, మీతోటి కొత్తగా స్పెండ్ చేయాలి, మీతోటి ట్రిప్స్కి వెళ్ళాలి, చాలా ఎంజాయ్ చేయాలని మీ పర్సన్కి అయితే ఉంది. మీకు తను ఎంతో ఆనందాన్ని మిస్ చేయడం, మీ కోరికలను చంపేయడం అయితే జరిగింది. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మీ పట్ల మీ పర్సన్కి మీరు ఎలా అంటే చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. మీ యొక్క బ్యూటీకి కూడా తను ఫిదా అవుతున్నారు. ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, ఫర్దర్గా పూల్ కార్డ్ రావడం అనేది జరిగింది. మీకు తను చాలా అట్రాక్ట్ అయితే అవుతున్నారు. గతంలో పర్సన్ అయితే కాదండి, తనకి మీరు కూడా చాలా కొత్తగా అయితే కనబడుతూ ఉన్నారు. మీ ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్కి కొంత భయం అనేది కలుగుతుంది. మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అని కూడా తను ఏంటంటే ఒక యోగా చేయడం, అలాంటి మెడిటేషన్ చేయడం లాంటివి కూడా చేస్తూ ఉన్నారు. మేనిఫెస్ట్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి వెళ్ళాలని కూడా బాధపడుతున్నారు. బాధతోటి మెడిటేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే త్వరగా నా పర్సన్ని నా లైఫ్లోకి రీబ్యాక్ అనేది పంపించి యూనివర్స్ అని కూడా మీ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.